N D A parliamentary party సమావేశంలో టీడీపీ అధినేత Chandrababu, Janasena chief Pawan Kalyan centre of attraction గా నిలిచారు. chandrababu, పవన్ కళ్యాణ్ ను ఆకాశానికెత్తారు ప్రధాని మోదీ. ఏపీలో chandrababu చారిత్రక విజయం సాధించారంటూ కొనియాడారు. ఎన్డీఏకు ఏపీ ప్రజలు అతిపెద్ద బహుమతి ఇచ్చారన్నారు మోదీ. జనసేనాని పేరును ప్రత్యేకంగా ప్రస్తావించిన మోదీ పవన్ అంటే వ్యక్తి కాదు, ఒక సునామీ అన్నారు.
ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ మీట్లో పవన్ స్పెషల్ అట్రాక్షన్. chandrababu, పవన్ పై ప్రధాని మోదీ ప్రశంసల వర్షం. చారిత్రక విజయం సాధించారని కొనియాడిన మోదీ. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ నేతగా నరేంద్ర మోదీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పాత పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగిన సమావేశంలో ఎన్డీఏ లోక్సభ పక్ష నేతగా మోదీ పేరును సీనియర్ నేత రాజ్నాథ్ సింగ్ ప్రతిపాదించగా అమిత్ షా బలపరిచారు. హర్షాతిరేకాల మధ్య ఎన్డీఏ ఎంపీలు చప్పట్లతో మోదీని తమ నాయకుడిగా ఎన్నుకున్నారు. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో టీడీపీ అధినేత chandrababu, జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పార్లమెంటు హాల్ ఆవరణలోకి వచ్చిన మోదీ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. chandrababuతో పాటు నితీష్ కుమార్తో ఎక్కువసేపు సరదా సరదాగా మాట్లాడారు. ఏపీలో చరిత్రాత్మకమైన విజయం దక్కిందన్నారు ప్రధాని మోదీ. టీడీపీ అధినేత chandrababu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రశంసలతో ముంచెత్తారు. ఏపీలో chandrababu చారిత్రక విజయం సాధించారని కొనియాడారు. పవన్ పేరును మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. పవన్ అంటే వ్యక్తి కాదు, ఒక సునామీ అన్నారు. ఏపీలో ఎన్డీఏ గెలుపునకు పవన్ తోడ్పడ్డారని, పవన్ వల్లే ఏపీలో భారీ విజయం సాధ్యమైందన్నారు.
आंध्र, मैं अभी बाबू को पूछ रहा था, बोले हिस्टोरिकली ये सबसे हाईएस्ट विक्ट्री है। और ये जो यहां दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है।
మూడు నెలలుగా ప్రధాని మోదీ అవిశ్రాంతంగా రాత్రి పగలు ఎన్నికల ప్రచారం చేసి ఎన్డీఏను గెలిపించారని టీడీపీ అధినేత chandrababu కొనియాడారు. ఎన్నికల ప్రచారంలో మొదటి నుంచి చివరి వరకు మోదీ అదే ఉత్సాహంతో పనిచేశారని మెచ్చుకున్నారు. ఏపీలోనూ మూడు బహిరంగ సభలు, ర్యాలీల్లో మోదీ పాల్గొన్నారని చెప్పారు. విజనరీ నాయకుడు మోదీ నేతృత్వంలో భారత్ అభివృద్ధిలో ముందుందని, దూరదృష్టి కలిగిన మోదీ ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించారని కొనియాడారు. ఏపీలో ఎన్డీఏ కూటమికి ప్రజలు తొంభై ఐదు శాతం సీట్లు కట్టబెట్టారని ఆనందం వ్యక్తం చేశారు chandrababu.
I have seen so many leaders. I can give entire credit for Narendra Modi ji for making India proud globally. That is his biggest achievement for the country. Now, under his leadership, we have reached fifth largest economy in the world. Now, we are confident during this tenure, he is going to make India third largest economy in the world. And at the same time, he is planning Vikasit Bharat Vision two zero four seven. We are very confident under his leadership, India will become either one or two globally. It is going to happen.
Modi ప్రధానిగా ఉన్నంత వరకు ఏ దేశానికి భారత్ తలొగ్గదన్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ప్రధాని మోదీ నాయకత్వానికి తమ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు ఆయన చెప్పారు. విజనరీ నాయకుల బాటలో పయనించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మోదీ స్ఫూర్తిగా నిలిచారని, ఆయన నేతృత్వంలో పనిచేయడాన్ని గర్వంగా భావిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు.
You have instilled in us by your actions, by your words, by your deeds, and the kind of development you had shown us in the progress. And sir, I'm deeply honored and for listening to us, for looking at Andhra Pradesh. Under your guidance, under your support, we were able to sweep the polls. We got ninety-one percent victory there. We got completely in legislature, we had got ninety-one percent success. It's all because of your guidance. It's all because of your leadership, sir. I'm grateful to you. We're all grateful to you. On uh, behalf of Janasena Party, I support Sri Narendra Modi ji as the leader of the N D A Parliamentary Party.
రెండు వందల నలభై మంది బీజేపీ ఎంపీలు, మిగతా ఎన్డీఏ పక్షాల సమక్షంలో మోదీ ప్రత్యేకంగా chandrababu, పవన్ కళ్యాణ్ను అప్రిషియేట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. పవన్ను ఏకంగా తుఫాన్ అని కొనియాడటం అందరిలో ఆసక్తి కలిగిస్తోంది. మోడీ కామెంట్స్తో పవన్ కళ్యాణ్పై అంచనాలు పెరిగిపోతున్నాయి. మోదీ పవన్కు ఇస్తున్న ప్రాధాన్యత ఏపీకి కలిసి వస్తుందని, ఆంధ్రాకు కావాల్సిన వాటిని పవన్ సాధిస్తారని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు నవ్యాంధ్ర ప్రజలు.